దువ్వాడ శ్రీనివాస్ అనే పేరు గప్పట్ల ఎంతమందికి ఎరికెనో తెలియదు కానీ గీ నడుమనైతే తెలియనోళ్ళకు కూడా తెలిసింది, తెలిసినోళ్ళకు ఇంకా తెలుసుకోవాలనిపించింది. రాజకీయాలకచ్చి పదవుల ఊసుండి పనిచేసి ఎంత ఫేమస్ అయిండో గాని అంతకంటే ఎక్కువ ఈ నడుమైన ఇంటి పంచాదులతోటే ఎక్కువ ఫేమస్ అయిండు పంకపాటి దువ్వాడ సీనన్న. ఇంకొక ఆమెతోటి ఉంటున్నాడని సీనన్నోళ్ళ ఇంటామె బిడ్డలు లొల్లిపెట్టిన ముచ్చట ఇంకా మరవక ముందే ఇగో ఇప్పుడు ఇంకొక షాక్ దాకింది పంకపాటి దువ్వాడ సీనన్నకు. మరి గా షాక్ ఏందో అసలు ముచ్చటేందో అరుచుకొని రాపోరి. పాయే అయిపాయే, అటు పేరు వాయే, పెన్లాం బిడ్డలు వాయే, ఇప్పుడు పదవి వాయే. పంకపాటి ఎమ్మెల్సీ దువ్వాడ సీనన్న ఇన్నొద్దులు టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండేది. ఇప్పుడు గా పదవిలకెంచి తీసేసిండు జగనన్న. సీనన్న జాగల పేరాడ తిలకన్నను పెట్టిండు. పంకపాటి అధికారంలున్నప్పుడు ఎట్లా పడతట్లా ఎవల మీద పడతా ఆళ్ళ మీద మాట్లాడి శానా మలకల అవతలి పాటోళ్లకు జనాలకు టార్గెట్ అయిండు దువ్వాడ సీనన్న. ఇగిప్పుడు ఇంటి పంచాదులతోటి సొంత పాటోళ్ళకే టార్గెట్ అయినట్టే అనిపిస్తున్నది. టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కెంచి తప్పించుడే కాదు, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చెయ్యమన్నాడట జగనన్న. కానీ ఎమ్మెల్సీ పదవికైతే రాజీనామా చెయ్యలే దువ్వాడ సీనన్న. మరి ఓ గాల ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇయ్యకపోతే పార్టీకెంచి సస్పెండ్ చేస్తారో లేదో చూడాలే. ఎంపీగా ఓడిపోయినా ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా పేరాడ తిలకన్నను టెక్కలి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పెట్టిండు జగనన్న. అంటే గాన్నే అర్థమైతున్నది దువ్వాడ సీనన్నను పార్టీ దూరం పెట్టబోతున్నది అని. ఇంటి పంచాదులు ఇంటికాన్నే ఉంటే మంచిగానే ఉండే కావచ్చు గాని దేశం మొత్తం వాకింది కదా దువ్వాడ పంచాది. గందుకే గిప్పటికే మస్తు డ్యామేజ్ అయిన పార్టీకి ఇంకా డ్యామేజ్ కావద్దని దువ్వాడ సీనన్నను పదవిలకెంచి తప్పించినట్టున్నాడు జగనన్న. అయితే గిప్పటిదాకా మంచిగానే ఉన్నది గాని గప్పుడు ఎలక్షన్ ప్రచారంలో దువ్వాడ సీనన్నను మస్తుగా మెచ్చుకున్న జగనన్న గిట్ల దువ్వాడకు షాకిచ్చుడే పెద్ద షాకు అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన ఏపీ పబ్లిక్కు. రుణమాఫీ మీదకెంచి పంచాది బిల్డింగులు కూలగొట్టుడు మీదకి మళ్ళిందని, జన్వాడ ఫామ్ హౌస్ కూలగొట్టాలని కూడా తెలంగాణ సర్కార్ ఆలోచనలు చేసిండ్రని కూడా నిన్న మొన్న చెప్పుకున్నాం కదా మనం. ఇక గా ముచ్చట మీద మాట్లాడుకుంటా చెయ్యిపాటి లీడర్ల ఇల్లులు ఫామ్ హౌస్ల సంగతేంది అని కొందరు పేర్లు చెప్పిండు కేటీఆర్ అన్న. అగో గా ముచ్చట మీద మంత్రి పొంగులేటి సారు గిట్ల మాట్లాడుకొచ్చిండు. దానికి కేటీఆర్ అన్న మళ్ళీ కౌంటర్ వేసిండు. ఇక అంత నేను చెప్పుడు ఎందుకు గాని ఆల మాటలనే పురాగినుర్రి. చెయ్యిపాటి లీడర్ల ఇల్లులు ఫామ్ హౌస్లు కూడా అక్రమంగా కట్టినయున్నాయి, ముందుగాల గవిటిని గూలగొట్టుండ్రి అని కొందరి పేర్లు చెప్పిండు కదా కేటీఆర్ అన్న. దాంట్లో మంత్రి పొంగులేటి సార్ పేరు కూడా వచ్చింది. అగో గాదాన్ మీద గిట్ల ఓపెన్ ఛాలెంజ్ చేసిండు మంత్రి సారు.
రేపు వెళ్తారా ఎల్లుండి వెళ్తారా, వాళ్ళనే ఒక కొత్త టేపు కొనుక్కొని రమ్మనండి. టేపు కొనుక్కొచ్చి నా ఇల్లు ఎఫ్టిఎల్లో ఉన్న, బఫర్ జోన్లో ఉన్న, చివరికి ఒక ఇటుక పెడ్డ ఉన్నా ఎమ్మటే పడగొట్టండి. ఇల్లు మొత్తం దాంట్లో ఉంటే ఇల్లు మొత్తం పడగొట్టండి. This is my challenge, Ponguleti challenge. మా అధికారులు మీ పక్కన ఉంటారు, మీరే టేప్ పెట్టి కొలుసుకోండి. మా అధికారులు కొలిస్తే మీకు నమ్మకం ఉండదు, ఎందుకంటే నేను అధికారంలో ఉన్నా కాబట్టి మిస్యూజ్ చేశానని అనుకుంటారు కదా మీరు.
కొత్త టేపులు కొనుక్కొని మరీ మందితోటచ్చి కొలుసుకోమని ఆఫర్లు ఇస్తున్నాడు మంత్రి పొంగులేటి సారు. కారు పాటోలు అనుమానపడద్దని అధికారులకు కూడా కోలవద్దని చెప్తాడట మంత్రి సారు. ఇక మరి నిజంగానే కారు పాటోలు కొత్త టేపు కొనుక్కొని మరీ పోతారు కావచ్చు అనుకుంటే పొంగులేటి సారు మాటలకు ఇగో గిట్ల కౌంటరేసిండు కేటీఆర్ అన్న.
పొంగులేటి గారికో ఇంకోరికి అంత శ్రమ అవసరం లేదు. ఎఫ్టీఎల్ బఫర్లో ఉన్న ప్రతి నిర్మాణం ఇప్పటికే అన్ని సెటిలైట్ మ్యాప్లు ఉన్నాయి, ఆయనంత బాధ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎలా చెరువులు పూడ్చి కట్టారో అవన్నీ కూడా శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి, చూసుకోండి. రంగనాథ్ గారితో మాట్లాడుకోమనండి, ఎక్కడెక్కడ ఎఫ్టీఎల్లో బఫర్లో ఉన్నాయో వాటిని కొట్టడం ప్రారంభించండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వివేక్ గారు, వి సిక్స్ వివేక్ గారు, అదేవిధంగా కేవీపీ రామచంద్రరావు గారు, మధు యాష్కి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇంకా కేవలం గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, వీళ్ళందరి ముందు నేలమట్టం చేసి ఆ తర్వాత సామాన్య ప్రజల మీద పడాలని చెప్పి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి.
మంత్రి సారుకు అంత మనాదేం అవసరం లేదట. శాటిలైట్ ఫోటోలున్నాయి, గవిటిని చూసుకుంటే ఎరకైతది. ఏడేడ చెరువులు ఊడ్చి ఏడేడ బిల్డింగులు కట్టిండ్రో అన్ని కనబడతాయి అని మంచి సలహా ఇచ్చిండు కేటీఆర్ అన్న. ఇక అట్లనే తతిమా షయ్యిపాటి లీడర్ల పేర్లు కూడా చెప్పిండు. ఎవలిడిచిపెట్టినా కేటీఆర్ అన్న అయితే ఇడిచిపెట్టేటట్టు లేడు కదా గీ హైడ్రా కమిషన్ ముచ్చట్ల. ఇక రుణమాఫీ ముచ్చట మీద రేవంత్ అన్నకు మళ్ళొక సవాలిసిరిండు కేటీఆర్ అన్న.
ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, దమ్ముంటే నీ భాషలో చెప్పాలంటే మగాడివైతే మగాడివైతే ఊళ్ళల్లోకి రా, సెక్యూరిటీ లేకుండా రా, పోలీస్ బలగాలను అండబెట్టుకొని అడ్డం పెట్టుకొని కాదు, బ్యాంక్ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు, వ్యవసాయ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు, మేము కూడా వస్తాం, నువ్వు కూడా రా. ఏ ఊరికి పోతావో పోదాం. ఎక్కడ కూడా చారాన రుణమాఫీ కాలే, ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పూర్తి కాలే. రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు.
ఇక ఆడా ఈడ కాదు, గిట్ల మైకుల ముంగట అసలే కాదు, ఊళ్ళల్లో పోయి చర్చిద్దామంటున్నాడు కేటీఆర్ అన్న. ఏడ కూడా చారణ మందం కూడా రుణమాఫీ కాలే అంటున్నాడు. మరి గీ ముచ్చట మీద రేవంత్ అన్న ఏమంటాడో చూడాలే. కానీ రుణమాఫీ పంచాదైతే ఇయ్యాల రేపట్ల ఓడిచేటట్టు లేదు కదా. నవ్వు నాలుగు విధాల షేట్ అని అంటారు, కానీ నవ్వు నాలుగు విధాల షేటు కాదు, నవ్వు నాలుగు విధాల గ్రేటు అని అంటున్నాడు గిడొక సారు. సందర్భం ఏదైనా సరే నవ్వాల్సిందే. మన చుట్టూన్నో లేడుస్తున్నా సరే మన ముఖం మీద చిరునవ్వు ఉండాల్సిందే. నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అని నవ్వుకు కొత్త అర్థం చెప్తున్నగా నవ్వుల రారాజెవలో మీరు కూడా చూసిరా పోర్రి.
అబ్బా ఎంత చిక్కటి చిరునవ్వో! అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో చాలా మంది దావఖాన పాలైండ్రు. ఇక గాలను పరామర్శించనీకి పోయిండు ఏపీ మాజీ సీఎం జగనన్న. ఇక ఆడ పేషెంట్లతోని మాట్లాడుకుంటా ముసిముసి నవ్వు నవ్విండు గిట్లా. ఇక సోషల్ మీడియా జనం ఊకుంటారా? ఓ దిక్కు పేషెంట్లు సావు బతుకుల నడుమిట్లా పోరాడుతుంటే నువ్వు గిట్ల నవ్వుడు పద్ధతేనా జగనన్న అని గరమైతున్నారు. ఇక కొందరైతే జగనన్న నవ్వును ట్రోలింగ్ చేసుకుంటా ఇగో గీ తీరుగా వీడియోలను వైరల్ చేస్తున్నారు. గిప్పుడే కాదు, శవాల దగ్గర కూడా చిక్కటి చిరునవ్వు నవ్వే చరిత్ర జగనన్నది. ఎహే అంతెందుకు, నాయన సమాధి కాడ కూడా నవ్విన చరిత్ర మా జగనన్నది అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. గిప్పుడేంది, సినిమోలు బాధలు చెప్పుకోనీకచ్చినా గదే చిక్కటి చిరునవ్వు, జైళ్ళకెళ్ళి బయటికొచ్చినా గదే చిరునవ్వు, జనాలు బాధలు చెప్పుకున్నా గదే చిరునవ్వు, అసెంబ్లీలో బాబు సార్ను పంకపాటోలు తిడుతున్నప్పుడు కూడా గదే చిక్కటి చిరునవ్వు చిందించిండు జగనన్న. మరి అట్లుంటది మా జగనన్నతోని అని ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. అయినా ఏ బాధ వచ్చినా నవ్వుతూ ఉండాలే, సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. గందుకే జగనన్న పేషెంట్ల లోపట ధైర్యం నింపనీకి గట్ల నవ్విండేమో, దాంట్లో తప్పేమున్నది? వచ్చేటప్పుడు ఏం తీసుకురాలే, పోయేటప్పుడు ఏం తీసుకపోము అని చెప్పనీకే శవాల దగ్గర నవ్విండేమో. గా నవ్వుల పరమార్థం మీకు అర్థం కాదు. అయినా మా జగనన్న ముఖమే అంత ఎప్పుడు నవ్వినట్టు కలకలాడుతుంటది. గా ఇంత దానికే మా జగనన్న నవ్వును గీ తీరుగా ట్రోలింగ్ చేస్తారా? మీకు అసలు మనసాక్షి ఉన్నదా? మా జగనన్న నవ్వు గురించి అర్థం కావాలంటే మినిమం బీకామ్ లో ఫిజిక్స్ పాస్ కావాలి అని అంటున్నారు జగనన్న డై హార్డ్ ఫ్యాన్స్. మొత్తానికి జగనన్న నవ్వులే ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతున్నది. పోన్రి ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాలి ఎసుంటి గురాలు ముంగటేసుకున్నాడో మందలిచ్చేద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
అలా అరే ఓరి లక్ష్మ, నేను పొద్దుగాలనే ఫోన్ చేసి చెప్పిన కాదురా, జల్లిన రారా మనం జల్లిన పోవాలని, ఇంతవరకు పత్తకున్నావురా నువ్వు? అరే అదే తాగుడున్నది రారా అని అంటే సిడుగ్గుమనేటాలకు ఈడు ఉండు, ఇప్పటి వరకు పత్తకలేకపోతే నేను పొద్దుగాల ఫోన్ చేస్తే ఎప్పుడు పోతావు ఎప్పుడు వస్తావు నువ్వు? జల్లినాడు
అగో మెడల కాషాయం కండువాలేసుకొని నుదుటన బొట్టు దిద్దుకొని ఏడిపోతున్నావు పెద్ద మనిషి. ఇయ్యాలేమన్నా వార్త తెచ్చేది ఉన్నదా, లేకుంటే మాటలతోనే పొద్దెల్ల తీస్తావా?
తెత్త తెత్త కానీ యాటికి ఒక్క రోజుకైతే ఆ కళ్యాణ్ గాడు ఆ గోపిగాడికి ఇట్లా రాసిచ్చిన వార్తలు చదువుకో. ఏమైనా ఏడికి పోతాను ఏం చేస్తాను అని వెనకబడతా అంటది దీన్ని ఇట్లమ్మ అనుకోట. అరే ఈ ఎగురం తక్కువ జల్లినట్టే జల్లిన పోదామంటే వీడు ఏడి పత్తకలేడు కదా.
ఏయ్ తిక్క తిక్క ఉన్నదా ముసలోడా? ముచ్చటెందో చెప్పమంటే ముసలిది కదా గులిగినట్టే గులుగుతున్నావు. ఇంతకా కాషాయం కండువాలు కప్పుకొని ఏడిపోతున్నావు చెప్పు.
అరే చెప్తా కానీ నాదొక చిన్న డౌట్ ఉన్నది, అడుగుతా చెప్పు పిల్ల.
ఇప్పుడు మా పువ్వు పార్టీ లీడర్లను ఎలక్షన్లలో గెలిపించింది ఎవరు చెప్పు?
జనాలు ఓట్లేస్తేనే గెలిచిండు కాబట్టి వందకు వంద శాతం మీ పువ్వు పార్టీ లీడర్లను గెలిపించింది ప్రజలే.
ఓకే, మంచిగా చెప్పినావు. ఇప్పుడు మొదటి సంధి మన ఊళ్ళే ఈ పువ్వు పార్టీ జెండాను భుజం మీద మోసుకుంటా తిరిగింది ఎవరు? ఎలక్షన్ల నాటికి ఇల్లు తిరుక్కుంటా జనాల కాళ్ళు మొక్కి వాళ్ళ గదవలు బట్టి మా పువ్వు పార్టీకి ఓటు వేయించింది ఎవరు చెప్పు?
నా చిన్నప్పటి సంధి చూస్తున్నా, మన ఊళ్ళే కాషాయం పార్టీ అంటే ఏందో తెలియని కాలం నుంచెల్లి ఆ జెండా పట్టుకొని తిరిగింది నువ్వు ఒక్కొనివే. ఆ అయితే ఏంది మరి ఇప్పుడు?
అంటే ఈ లెక్కన మన తెలంగాణ పువ్వు పార్టీ పెబ్బే అయ్యేటందుకు నాకు అన్ని తీర్ల అర్హతలు ఉన్నాయన్నట్టే కదా. అయితే మన తెలంగాణ రాష్ట్ర పువ్వు పార్టీ పగ్గాలు నా చేతికి వచ్చుడు ఖాయం, దీంట్లో ఇక అడ్డే లేదు. ఇక
కలలు కనాలే పెద్ద మనిషి, కానీ గిసుంటి పగటి కలలు కాదు.
ఆగా నాయి పగటి కలలంటే ఏంది అజిక తలకేదానా? మా ధర్మపురి అరవింద్ సార్ చెప్పిన లెక్క ప్రకారం మన రాష్ట్రంలో నన్ను నన్ను మించిన కాషాయపు కార్యకర్త ఎవరున్నారే?
ఇంతకు అరవింద్ సార్ ఏం చెప్పిండు, నువ్వు ఎట్లెట్లా అర్థం చేసుకున్నావు గది చెప్పు ముందు.
నేను చెప్పుడు కాదే, మా ధర్మపురి అరవింద్ సారే చెప్తున్నాడు. ఈయన ఓ ఎడిటర్ తమ్మి, అరవింద్ సార్ వీడియో చూపించి మా కాకి సొమ్మలు దానికి.
ఎలక్షన్లు గెలిపించేటోడు స్టేట్ ప్రెసిడెంట్ కావాలి. సింపుల్.
సింపుల్. వాళ్ళను ఎలక్షన్లలో గెలిపించేది ఎవరు? మా కార్యకర్తలే కదా. కార్యకర్తలలో కార్యకర్త మొదటి సంధి మా పువ్వు పార్టీ జెండాను భుజం మీద మోసిన నా అంతటి కార్యకర్త ఎవరున్నారు రాష్ట్రంలో చెప్పు?
నీకు అట్లా అర్థమైందా పెద్ద మనిషి? ఆ అరవింద్ సార్ చెప్పిన మాటల వెనకమర మర్మం మస్తు ఉన్నది, నీకు చక్కగా అర్థం కానట్టున్నది, ఎరికేనా తమరికి?
ఇంకా మర్మమే ఉన్నది. ఇప్పుడున్న మా పువ్వు పార్టీ పెబ్బే కిషన్ రెడ్డి సార్ మాటలు ఎవరు పట్టించుకోరు. ఇక అట్లనే మా బండి సంజయ్ అన్న మాట అరవింద్ సార్ వినడు, అరవింద్ సార్ మాట మా బండి సంజయ్ అని వినడు. ఇక మా ఈటల రాజేందర్ సార్ మాట అంటావా, ఆయన ఎవరు మాట కూడా మాట్లాడనియరు. అట్లనే మా రఘునందన్ రావు సారు ఆయన పని ఏందో ఆయన చేసుకుంటాడు, ఇటువంటి మాటలు ఏం మాట్లాడాడు. అందుకోసమే ఇక వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి మా పువ్వు పార్టీలో నన్ను మించిన కార్యకర్త ఎవరు లేరు. అందుకే ఆ పువ్వు పార్టీ పగ్గాలు నాయ్.
అరే నీ యవ్వ, వాళ్ళు మాట్లాడే మాటల అంతరార్థం నన్ను మించిన లీడర్ ఎవ్వరు లేరు కాబట్టి నేనే ఆ పదవికి అర్హుణ్ణి అని చెప్పుకున్నట్టు, ఎరికేనా?
అంటే ఇప్పుడు మా ధర్మపురి అరవింద్ సార్ చెప్పింది ఆయన గురించి అని అంటావు. మరి అసొంటప్పుడు ఎలక్షన్లలో గెలిపించే సత్తా ఉన్న ఆయనకే పెబ్బె పదవి ఇవ్వాలి అని చెప్పుడెందుకు? నేనే పెబ్బెగుంటా అని డైరెక్ట్గా ఆయన చెప్పుకోవచ్చు కదా.
దాని అర్థం అదన్నట్టే కదా. ఎవరినో పువ్వు పార్టీ బెబ్బె చేసేటందుకు ఆయన ఎందుకు ఇట్లా మాట్లాడతాడు చెప్పు?
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పువ్వు పార్టీ ఎమ్మెల్యేలను ఎంపీలను గెలిపించింది అరవింద్ సారే అన్నట్ట. మరి మంది అందరేమో ఆయనతో బండి సంజయ్ సారు కాస్త కూస్తో పువ్వు పార్టీని గడ్డకెక్కించిండు తెలంగాణలో అని అంటారు.
కానీ అప్పట్లో బండి సంజయ్ సారు పెబ్బేగుంటే వ్యతిరేకించింది కూడా గీ అరవింద్ సారే కదా. మళ్ళా ఆయననే పెబ్బేగా పెట్టాలని అరవింద్ సార్ ఎందుకు మాట్లాడతాడు చెప్పు?
ఓహో, ఈయన ఇకమాతి ఇట్లున్నది, ఎలక్షన్లలో గెలిపించే సత్తా ఉన్న ఆయనకే పెద్ద పోస్ట్ ఇవ్వాలి అని అంటే మా కార్యకర్తలను ఉద్దేశించే ఇట్లా మాట్లాడతాడు కావచ్చు అనుకుని నేను జబ్బలన్నీ తరుచుకుంటూ తయారవుతానా.
అనుకుంటావు అనుకుంటావు మన లీడర్లకు గంత మంచి ఆలోచనే ఉంటే ఏ పార్టీ అయినా జల్దీనే అధికారంలోకి వచ్చు. అసుంటి ఆలోచన లేకున్నా వాళ్ళు వాళ్ళు పంచాదులు పెట్టుకోకుండా మంచిగా కలిసి నడిస్తే గదే పదివేలు ఎరికేనా?
ఏమంతా తాత ఢిల్లీ పోదాం ఢిల్లీ పోదాం అని ఫోన్ చేస్తే ఇక పోదాం పరాదు.
ఏడికిరా పోయేది? అప్పటి సంది రారా రారా అంటే ఇప్పటిదాకా నడింతనే మలుచుకొని పంచి ఇప్పుడు వచ్చి పోదాం పా అని అంటాడు ఈ మొగోడు. ముంగడ మురిచినమ్మ పండుగేరు కదా అన్నట్టు అయిపోయింది నా గతి. ఇంకేడికి పోయేది, అంత అయిపోయింది. ఆ అరవింద్ సార్ మాట్లాడిన దాంట్లో మర్మం ఏరే ఉన్నదట. మన బతుకు ఎప్పటి చిప్ప ఎనుగులనే అన్నట్టు మన కార్యకర్తలకు గంత పెద్ద ఓగ్యత ఉన్నదా? మన బతుకు గంతే. ఇక బాపా కార్యకర్తలను జమ చేసుకొని ఏదో తీరుగా మళ్ళీ మన ఓట్ల నాటికి తయారు కావాలి. హ.
చూసినారులా మా తాత ముచ్చట ఎట్లున్నదో? అరవిందన్న చెప్పిన ఒక్క ముచ్చట్ను పట్టుకొని ఢిల్లీకి బయలుదేరిండు పువ్వు పార్టీకి కాబోయే అధ్యక్షుని నేనే అని. అయ్యా పువ్వు పార్టీ పెద్ద లీడర్లు, కొత్త అధ్యక్షుడు ఎవలో జర జల్దిన చెప్పుండ్రయ్యా, మీరు ఇట్లనే ఊరిత్తుంటే ఎవల కాళ్ళు మేమే అధ్యక్షులమని బయలుదేరుతారు మా తాత సుంటోళ్ళు. ఇటు పువ్వు పార్టోళ్ళు మంచిగానే ఉన్నారు, అటు చెయ్యి పార్టోళ్ళు కూడా మంచిగానే ఉన్నారు. పోన్రి చూడాలి మరి కొత్త అధ్యక్షుని రెండు పార్టోళ్ళు ఎప్పుడు ప్రకటిస్తారో. ఇక ప్రతిరోజు లెక్క లిలీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూసారు.
వారెవా, గీళ్ళ పెయ్యి మీద పెద్ద నగల దుకాణమే ఉన్నది కదా. ఏళ్లకు పెద్ద పెద్ద ఉంగరాలు, చేతులకు కడియాలు, మెడకు కిలోల కమన గొలుసులు. మరి గీళ్ళు ఏం దందా చేస్తున్నారో ఏందో గాని పూణేకెంచి తిరుపతి ఎంకన్న దర్శనానికి వచ్చిండ్రు గిట్లా. మొత్తం ఇరవై ఐదు కిలోల మీదనే ఉన్నదట గీళ్ళ పెయ్యి మీదున్న బంగారం అంతా. ఈ గీళ్ళను చూసి భక్తులంతా మస్తు పరిశాన్ అయినరట. గీళ్ళతోని ఫోటోలకు సెల్ఫీలకు కూడా ఎగబడ్డారు చాలా మంది పబ్లిక్. ఇక ఈ వీడియోలు వైరల్ అయ్యే వరకు దేవుని దర్శనానికి వచ్చినప్పుడు గిసొంటి గొప్పలు చూపెట్టుకునుడెందుకు, అసలు దేవుని దర్శనానికి వచ్చిండ్రా లేకపోతే పబ్లిసిటీ కోసం వచ్చిండ్రా అని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇక గీ బంగారం అంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ కంట్ల పడితే వీళ్ళ ఇండ్లల్లా రైడింగులు జరుగుడు పక్కా అని కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు. పెయ్యి మీదనే గింత బంగారం ఉందంటే ఎంకన్న స్వామికి మొక్కుకొని మరి ఈ హుండీలో ఎంత బంగారం వేసిండ్రో అని అనవట్టిండ్రు ఇంకొందరు. గిప్పుడున్న జమానాల కులాల పేరు మీద లొల్లులు పెట్టుకునేటోళ్లను చాలా మందిని చూస్తున్నాం గాని గీళ్ళు చూడుండ్రి, ముస్లింలైనా కూడా గుళ్ళకు పోయి అమ్మవారికి పూజలు ఎట్లా చేస్తున్నారో ఆగో చూస్తున్నారు కదా. హిందువుల లెక్కనే నొసట బొట్టు పెట్టుకొని అయ్యోర్లతోని ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు. రంగారెడ్డి జిల్లా మీర్పేటలున్న జిల్లెలగూడ పోచమ్మ గుల్లె కానొచ్చింది ఇది. అయితే గీడున్న పోచమ్మ గుల్లే గీ ఆల్మొగలిద్దరు ఏవో కోరికలు కోరుకున్నారట. ఇక మొక్కిన కోరికలు అమ్మవారు నెరవేర్చిందని గప్పటికెంచి ప్రతి శుక్రవారం పోయి అమ్మకు మొక్కులు పెట్టుకుంటున్నారట గిట్లా.
గుళ్ళకచ్చి పూజలు చేసుడే కాదు, విరాళాలు కూడా ఇచ్చిపోతున్నారట గిల్లిద్దరు ఆల్మగలు. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడే గొప్ప అని చాలా మంది లొల్లులు పంచాదులు పెట్టుకుంటారు. గట్ల కాకుండా అందరూ గీళ్ళ లెక్కనే ఆలోచన చేస్తే దునియా మీద కులాలు మతాల నడుమ లొల్లులు అనేటివి ఉండయని అనవట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. ఫుట్బాల్ లెజెండ్ రొనాల్డో సార్ అంటే తెలియనోళ్ళు ఉండరు. అయితే ఎప్పుడు ఆటతోనే మస్తు ఫేమస్ అయిన గీన ఇప్పుడు యూట్యూబ్లో కూడా కొత్త రికార్డు కొట్టిండు. యూట్యూబ్ ఛానల్ షురూ చేసిన ఇరవై నాలుగు గంటల్లోపే యూట్యూబ్ నుంచి మూడు బటన్లు సిల్వరు, గోల్డ్, డైమండ్ గెలుచుకున్నాడు. గీన ఛానల్కు మూడు కోట్ల మీదనే సబ్స్క్రైబర్లు వచ్చే వరకు మూడు బటన్లను ఒక్కటే మలక గెలుచుకున్నాడు రొనాల్డో. ఇక గోల్డెన్ బటన్ను వాళ్ళ పిల్లగాండ్లకు గిఫ్ట్గా కూడా ఇచ్చిండు. ఇక గీ రికార్డు దునియా మీద ఎవ్వరు కొట్టలేదు. ఇక ముచ్చట సోషల్ మీడియాలో షేర్ చేసే వరకు ఇంకింత వైరల్ అవుతుంది. ఒక్క బటన్ గెలుచుకోనీకే మస్తు దండ్లాడుతుంటారు చాలా మంది. కానీ గీన ఒక్కనాడే మూడు బటన్లు గెలుచుకున్నాడంటే చాలా గ్రేటే కదా. సూత్తుంటే సారుకు దునియా మీద డై హార్ట్ ఫ్యాన్స్ బగ్గమందే ఉన్నట్టున్నారు కదా.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించినాయి ఇయాల్టి ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions K P H B Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సహ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పడాక ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండ్రే. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.